Hello family soldiers, brain ఐక్యూని improve చేయడానికి, మెమరీని స్ట్రాంగ్ చేయడానికి, అసిడిటీని తగ్గించడానికి, మూడ్ చేంజ్ చేయడానికి, డిప్రెషన్లో నుంచి బయటికి రావడానికి, ఇంకా యాంటీ ఏజింగ్, యాంటీ ఆక్సిడెంట్స్ కలిగి ఉన్న శంకు పువ్వుని ఆయుర్వేదాలో మెడిసిన్గా వాడతారు. దీంతో ఈరోజు ఒక రెసిపీ చేయబోతున్నాము. దానికోసం ముందుగా ఫ్రెష్గా ఉన్న పూలు కోయడానికి నేను మా మిద్దె మీదకైతే వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇది మా శంకు పూల చెట్టు.
twenty eighteen, I wanna
వీటిని తెంపాలి. ఫ్లవర్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
California, please take me back.
So మనమైతే ఫ్లవర్స్ ప్లక్ చేసేసాము. దీనికోసం ముందుగా ఒక కప్లో వాటర్ పెట్టి మరగబెట్టుకోవాలి. అలా మరుగుతున్న నీటిలోకి మనం పీక్కొని వచ్చిన శంకు పువ్వులను అయితే వేయాలి.
One good friend was in my life. California
ఇలా వేసిన ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో బాగా ఉడకబెడితే అందులో ఉన్న ఫ్లేవర్స్, అందులో ఉన్న anti oxidants, anti ageing properties, మిగిలిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఆ వాటర్లోకి అబ్జర్వ్ అవుతాయి అన్నమాట.
first album.
దీన్ని ఎక్కువగా ఆయుర్వేదంలోను న్యాచురోపతిలోను వాడుతుంటారు.
I made my
ఇక్కడ నోట్ ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్ వాడకూడదు. సో చూస్తున్నారు కదా, చూస్తున్నట్టుగానే అవి కలర్ చేంజ్ అవుతున్నాయి. నాకైతే ఈ ప్రాసెస్ అరౌండ్ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఇలా మరుగుతూ మరుగుతూ ఆ ఫ్లవర్కున్న కలర్ అంతా కూడా వాటర్లో అబ్జర్వ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా దానికి ఉన్న ఒరిజినల్ కలర్ వెళ్ళిపోయి వైట్ కలర్లోకి టర్న్ అయిపోతాయి. అంతవరకు మనము దాన్ని బాయిల్ చేయాలి, ఉడకబెట్టాలి.
Where do we go? Where do we go? Where do we go?
So దాన్ని కొంచెం చల్లారిన తర్వాత ఒక గ్లాస్ తీసుకొని వడగట్టేదాన్ని తీసుకొని మనం దాన్ని వడగట్టుకోవాలి, వంచేసుకోవాలి.
Where do we go? Where do we go? Where do we go?
సో ఇదైతే మనకి ఇలా రెడీ అయింది. ఇప్పుడు మనకి జరిగే మ్యాజిక్ ఏంటంటే, ఇది లైట్ గ్రీన్ కలర్లో ఉంది కదా, దీన్ని dark purple or light purple కి ఎలా చేంజ్ అవుతుందో మనం చూద్దాము. సో దీనికోసం నేను ఒక స్లైస్ లెమన్ కోసేసి గార్నిష్ కోసం పెట్టాను. జస్ట్ లెమన్ తగలగానే చూడండి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. దీన్ని ఇంకా కొంచెం ఎన్హాన్స్ చేయడానికి నేను ఒక లెమన్ తీసుకొని ఇందులో పిండుతున్నాను. చూస్తున్నారు కదా, అలా డ్రాప్ అవుతూ మొత్తం వాటర్ని కలర్ చేంజ్ చేసేస్తుంది. Light purple colour like change చేస్తుంది. ఇందులోకు తేనె లేదంటే నిమ్మరసం, ఇంకా సబ్జా గింజలు ఏదైనా వేసుకొని తాగొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, మన హెల్దీ డ్రింక్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Back to that time. One good friend was in my.